నమస్కారము. ఇప్పుడు మనం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా individual household compost pit and kitchen garden survey app నందు ఎలా నమోదు చేయాలో తెలుసుకుందాము. ముందుగా మనకి SERP వారు ఇచ్చిన URL లింక్ని క్లిక్ చేసుకొని యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ యాప్ ఇన్స్టాల్ చేయగానే ఈ విధంగా మనకి VOA login screen అనేది మనకి ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. మనకి ఏదైతే SERP నుంచి లాగిన్స్ ఇచ్చారో ఈ 15 అంకెల గ్రామ సంఘం కోడ్ అలాగే పాస్వర్డ్ కూడా నమోదు చేసి లాగిన్ అవ్వాలి. ఇలా లాగిన్ అవ్వగానే మొత్తం ఆ గ్రామ సంఘంలో ఉన్న సంఘాలన్నీ కూడా మనకి ఓపెన్ కావడం జరుగుతుంది. ఈ విధంగా మనకి సంఘాలన్నీ ఓపెన్ అయిన తర్వాత మనము గ్రామ సంఘంలో ఎవరైతే ముందుగా కిచెన్ గార్డెన్ కంపోస్ట్ పిట్ వేసుకోవడానికి ఆసక్తి చూపుతున్నారో వారి యొక్క వివరాలని మనము ఇక్కడ నమోదు చేసుకుందాము. ఇక్కడ కృపామయుడు మహిళా శక్తి సంఘంలో సభ్యురాలు ఆసక్తి చూపించారు, పాండ్రేగుల ఐరావతి గారు. ఇప్పుడు మనకి ఈ సర్వేలోకి వద్దాము. ఈ సర్వేలో ఫస్ట్ వచ్చి ఫ్యామిలీ సైజ్ అంటే కుటుంబంలో ఉన్న సభ్యుల సంఖ్యని మనం నమోదు చేస్తాము. ఈ కుటుంబంలో ముగ్గురు సభ్యులు ఉన్నారు అంటే ముగ్గురిని నమోదు చేసుకున్నాం, 3 వేసుకోవాలి. 2 వచ్చేటప్పటికి కిచెన్ గార్డెన్. కిచెన్ గార్డెన్లో హ్యావింగ్ కిచెన్ గార్డెన్ అంటే ఐరావతి గారు కిచెన్ గార్డెన్ను కలిగి ఉన్నారా అని అంటున్నారు. నో, లేరు. అయితే ఇప్పుడు are you willing to maintain kitchen garden అంటే ఇప్పుడు వేసుకోవడానికి ఆసక్తిగా ఉన్నారా అంటే ఎస్ అని మనము సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకోగానే సి ఆప్షన్ వచ్చేసరికి is site available అంటే కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేసుకోవడానికి స్థలం అందుబాటులో ఉందా, ఉంది అంటే ఎస్ అని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకోగానే సైజ్ ఆఫ్ the site అంటే ఎంత స్థలం ఉంది అనేది ఇక్కడ ఇన్ స్క్వేర్ ఫీట్ అంటే ఎన్ని చదరపు అడుగుల్లో స్థలము ఉంది అని చెప్పేసి. అంటే మనకి సాధారణంగా చదరపు అడుగుల్ని మనం 10 అడుగుల పొడవు 10 అడుగుల వెడల్పు ఉంటే మనం దాన్ని 100 చదరపు అడుగులు అని చెప్పేసి అనుకుంటాము. మనకి ఇప్పుడు గ్రామాల వాతావరణంలో కనీసం 50 నుంచి 100 చదరపు అడుగుల సైటు మనకి ఉంటుంది.
అంటే అక్కడ ఉన్న స్థలాన్ని బట్టి మనము నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈమెకి 50 చదరపు అడుగుల స్థలము ఉంది. నమోదు చేసిన తర్వాత సైట్ లొకేషన్ అంటే ఫ్రంట్ ఆఫ్ the house అంటే ఇంటి ముందు స్థలం ఉందా, లేకపోతే బ్యాక్ టు the house అంటే ఇంటి వెనుక ఉందా. ఈమెకి స్థలము ఫ్రంట్ ఆఫ్ the house ఉంది కాబట్టి మనము ఇంటి ముందు అని నమోదు చేసుకున్నాము. తర్వాత అలాగే compost pit having individual household compost pit అంటే వీళ్ళు వ్యక్తిగతంగా కంపోస్ట్ పిట్ని కలిగి ఉన్నారా అని, లేదు నో అని సెలెక్ట్ చేసుకున్నాము. సెలెక్ట్ చేసుకోగానే is site available అంటే స్థలము అందుబాటులో ఉందా వేసుకోవడానికి, yes. Size of the site 50 చదరపు అడుగులు అని మనము నమోదు చేసుకుంటాము. నమోదు చేసుకోగానే మనం సబ్మిట్ చేసుకోవాలి. సబ్మిట్ చేయగానే ఈ విధంగా మనకి స్క్రీనులో బ్యాక్ టు హోమ్ అని చెప్పేసి మనకి రావడం జరుగుతుంది. ముందుగా మన వివోఏలందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, గ్రామ సంఘం తీర్మానంలో మనకి ఎంతైతే మన గ్రామ సంఘానికి ఎంతైతే టార్గెట్ ఇచ్చారో ఆ టార్గెట్ ప్రకారంగా సంఘం పేరు, సభ్యురాలి పేరు, అలాగే కిచెన్ గార్డెన్ను హోమ్ కంపోస్ట్ పిట్ ఏర్పాటు చేసుకోవడానికి ఆసక్తి ఉన్న వారి అందరి యొక్క వివరాలను నమోదు చేసుకుని ఈ సర్వే చేస్తే మనకి చాలా ఈజీగా చేయడానికి ఒక నిమిషం, మీరు చూసారు కదా, ఒక నిమిషంలో మనం కరెక్ట్గా చేస్తే ఒక నిమిషంలో స్క్రీన్ చేసుకోవడానికి.